మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను

ఫోర్ ప్లేస్ ఫ్లైట్స్ తీసుకపోయి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఇంజన్ ఇంజిన్ ఫెయిల్ ఇంకో ఇంజన్ వెళ్తుందో లోడ్ పడినప్పుడు ఆను స్పీడ్ అంతే ఖర్చు అవుతుంది ఫ్యూల్ ఎక్కువ ఖర్చు అవుతుంది మనం అది స్పీడ్ డ్రాప్ అవుతుంది అవుతుందన్నమాట హైట్ కూడా ఎక్కువ హైట్ పోరాదు సింగిల్ ఇంజన్లో పోతే మనం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ ఫీటే పోతాం అన్నమాట This is a Diamond d 42 aircraft. It is a multi engine, twin engine aircraft. And uh, after training, about 185 hours on a single engine, we train the pilots on this multi engine aircraft. 15 hours of training is required and uh, 25 hours totally. So we do 10 hours on the simulator and 15 hours on the actual flying. So okay. then they qualify and they get their commercial pilot license okay with uh, multi engine endorsement that is an, uh, eligible for them to go to any airlines and once they are selected in the airline whatever aircraft is there they have got boeing they have got airbus uh, aircraft is there they will undergo training on that particular aircraft and they will fly as a co pilot for a, uh, for 2 3 years or till they acquire uh, about 1500 to 2000 hours of experience as a co pilot Okay. then they will be taken for the captain training and after the captain training is completed then they first they do the captain training on the simulator then they will be taken for the aircraft for the checks and after the checks are satisfactory the captain will be taken for 10 satisfactory route checks mm -hmm. and once they do satisfactory route checks with an examiner then the examiner will permit him to be uh, cleared as a captain. Then onwards, he will start flying as a captain. Okay. As a co-pilot, his salary is around one lakh uh, to one lakh 70,000. Co-pilot. As a co-pilot. Okay. And once he qualifies as a captain, and he becomes a captain. His salary will be minimum up to 3, uh, 3 to 3 and a half lakhs. Mm -hmm. Sir, my practical is not a ground reality. సిమ్యులేటర్ కాకుండా రియల్ గా తీసుకెళ్ళి క్రాఫ్ట్ లో చేయించడం రన్వే ఒకసారి రన్వే మీదైనా డాగ్స్ కానీ ఏమైనా ఎలిఫెంట్స్ సారీ ఆనమిక్స్ వచ్చినప్పుడు కానీ లేదా రన్వే వే కొన్నిసార్లు క్రాక్స్ వస్తుంటాయి ఆ టైప్ లో కానీ లేదా వింటర్ సీజన్ లో జీరో కనబడడం కానీ విజిబుల్ ఉంటుంది ఇవన్నీ కూడా రియల్ టైమ్ చూపిస్తాము సిమ్యులేటర్ లోనే వెన్నీ ఫ్రై సిమిలేటర్ లో ట్రైనింగ్ ఇస్తాము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళను ఎయిర్ క్రాఫ్ట్ మీద కూడా ట్రైనింగ్ అదే చెప్పిన టెన్ సిమిన్ టెన్

లో విజిబిలిటీ ట్రైనింగ్ అని ఇస్తాం అనమాట లో విజిబిలిటీలో ఎట్లా ల్యాండ్ కావాలి అన్నది తర్వాత మాన్సూన్ లో మాన్సూన్ ట్రైనింగ్ ఆల్సో మాన్సూన్ చెక్స్ వి డిఫరెంట్ ఎయిర్ ఫీల్డ్స్ దేర్ ఆర్ సమ్ క్రిటికల్ ఎయిర్ ఫీల్డ్స్ లైక్ బెంగళూరు మెంగళూరు ఎయిర్ ఫీల్డ్స్ లో తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తాం అనమాట ఆ ట్రైనింగ్ ఇచ్చి ఆఫ్టర్ ద సాటిస్ఫాక్టరీ చెక్స్ డన్ దెన్ ఓన్లీ కెప్టెన్ విల్ బి there to fly into those airports okay sikkim lot area lo బా హిల్స్ ఉన్న ఏరియాలో ల్యాండ్ చేయాలంటే అక్కడ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తారు దీని సిమ్యులేటర్ లో కేవలం సిమ్యులేటర్ లో ట్రైనింగ్ ఇస్తాము తర్వాత ప్రాక్టికల్ గా కూడా ఒక ఇన్స్ట్రక్టర్ ఎగ్జామినర్ ఎంబడి ఉండి తీసుకుపోయి సిక్కిం కానివ్వండి కట్మండు కట్మండు దే ఆర్ ఆల్ వెరీ ట్రికీ ఎయిర్ ఫీల్డ్ మన ఇండియాలో కూడా ఉన్నది లడక్ లే ఏరియా అక్కడ కూడా తీసుకుపోయి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం ఇచ్చి వాళ్ళకు టూ త్రీ ఫ్లైట్స్ ఇచ్చి మంచిగా వాళ్ళు సరిగా ఫ్లై చేస్తేనే అప్పుడు వాళ్ళను ఇండిపెండెంట్ పోలీస్తాం లేకపోతే వాళ్ళు పోరాడమా ఓకే సార్ ఇది కాకుండా ఇప్పుడు మీకు అండమాన్ లాంటి ఏరియాలో ల్యాండ్ అవ్వాలి కానీ టేక్ అవ్వాలి స్పెషల్ ట్రైనింగ్ అవసరం ఉంటుంది ఇందులో ఉంటుందా లేదా సపరేట్ గా ఉంటుంది అండమాన్స్ కూడా తీసుకుపోయి వాళ్ళ ట్రైనింగ్ ఇస్తాము అక్కడ మోస్ట్లీ మనకు సైక్లోన్ టైంలో చాలా క్రిటికల్ ఉంటుంది అక్కడ వెదర్ చాలా సీవియర్ వెదర్ ఉంటుంది అనమాట అందుకొరకు అక్కడికి పోర్ట్ బ్లేర్ ఫ్లైట్స్ తీసుకుపోయి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎందుకంటే ఇప్పుడు మనం ల్యాండ్ మీద ఉంటేనేమో సపోజ్ బెంగళూరు పోతాం బెంగళూరు మనం చెన్నై పోతాం అక్కడ వెదర్ లేకపోతే అంత చుట్టూ సముద్రం అయినా అందుకొరకు వి టు గో టు ది యాంగోన్ అని లేకపోతే పూకేట్ అని థాయిలాండ్ లో ఉంది ఆడికన్నా పోవాలి డైవర్షన్ అందుకొరకు ఎప్పుడు పోర్ట్ బ్లేయర్ పోతుంటే అక్కడి వెదర్ కండిషన్ చూసి మేము ఎక్స్ట్రా ఫ్యూల్ తీసుకుని పోతాం అనమాట ఆ ఎక్స్ట్రా ఫ్యూయల్ తీసుకొని ఫస్ట్ ఇన్స్ట్రుమెంట్ ప్రొసీజర్స్ అట్ పోర్ట్ బేర్ విల్ బి డన్ అండ్ ఇఫ్ యూ క్యాన్ మేనేజ్ టు ల్యాండ్ వి ల్యాండ్ ఇఫ్ యూ కెనాట్ ల్యాండ్ దెన్ వీ డైవర్ట్ ఇట్ ఐదర్ యాంగో ఆర్ పుకెట్ ఎయిర్పోర్ట్ ఇన్ థాయిలాండ్ సార్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ వచ్చినప్పుడు అది ఎలా చేయాలి అనే విషయాన్ని మీ వాళ్ళు స్టూడెంట్స్ నేర్పుతారా ఎస్ సార్ ట్రైనింగ్ ఇస్తాం మేము ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు దీన్ని ఎన్నో ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా హైడ్రాలిక్ ఫెయిలియర్ కావచ్చు లేకపోతే ఎలక్ట్రికల్ ఫెయిలియర్ కావచ్చు ఇంజన్ ఫెయిలియర్ కావచ్చు ఆ ఇంజన్ మేము సిమ్యులేటర్ ఇస్తాం ఇచ్చిన తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ లో కూడా ఒక ఇంజన్ ఫెయిల్ చేసేది ఒక దిక్కు ఇప్పుడు థాట్ ఉంటే ఒక థాట్ చేస్తాం చేస్తే అది ఒక దిక్కు ఇంజన్ ఫెయిల్ అయితే కంట్రోల్ ఉండదు దాన్ని కంట్రోల్ చేస్తాం మనం నేర్పిస్తాం అనమాట మొదలు సిమ్యులేటర్ నేర్పిస్తాం తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ లో కూడా నేర్పిస్తాం ఇప్పుడు ఇందులో డబల్ ఇంజన్ అది ఒక ఇంజన్ ఫెయిల్ అయింది అనుకో ఇంజన్ ఆఫ్ చేసి చూపిస్తారు లోడ్ పడినప్పుడు ఫ్యూల్ ఫ్యూల్ ఎక్కువ ఖర్చు అవుతుంది అది స్పీడ్ డ్రాప్ అయితున్నమాట హైట్ కూడా ఎక్కువ హైట్ పోరాదు ఇప్పుడు మనం సాధారణంగా ట్వంటీ థౌసండ్ ఫీట్ పోతాం అనుకోండి ఈ సింగిల్ ఇంజిన్ లో పోతే మనం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ ఫీట్ హై హైట్ పెనాల్టీ ఉంటుంది స్పీడ్ పెనాల్టీ ఉంటది సో ఎమర్జెన్సీ పార్టీ అది ఓన్లీ ఇంజన్ ఫైర్ అయితే ఆర్ ఇంజన్ ఫైర్ సపోజ్ లెఫ్ట్ ఇంజన్ లో ఫైర్ ఉంది వీ కంట్రోల్ ది ఫైర్ సో వీ హ్యాడ్ టు షట్ డౌన్ దట్ ఇంజన్ ఫాస్ట్ ఇంజన్ షట్ డౌన్ చేసి దాంట్లో మనకు ఫైర్ ఎక్స్టెన్షన్ ఉంటుంది వీ ఫైర్ దట్ ఫైర్ ఎక్స్టెన్షన్ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ వి హ్యాడ్ టు దాట్ దెన్ దట్ ఫైర్ విల్ బి కంట్రోల్ మనకు రన్వే కనిపిస్తుంది ఆపోజిట్ లో సడన్ గా మనం టేక్ అప్ అవుతున్న టైంలో ల్యాండ్ అవుట్ బర్డ్ వచ్చింది కదా ఎలా కంట్రోల్ చేయాలి బర్డ్ అయితే వి కెన్ ఇగ్నోర్ ఇ ఎందుకంటే మనం పోతుంటే బర్డ్ కూడా పక్కకి జారిపోవచ్చు ఇప్పుడు నా డాట్ క్రాస్ అవుతాడు సో డాట్ మే నాట్ నోటీస్ आवर మూమెంట్ సో వీల్ వెయిట్ అండ్ ఆర్ కమింగ్ క్లోజ్ బై దెన్ వి పుల్ ది థ్రొటల్ బ్యాక్ అండ్ అప్లై ది బ్రేక్స్ సో వి రిజెక్ట్ ది టేకాఫ్ సార్ సర్వత రన్వే బానే ఉంది ఒకసారి మీరు చెప్తున్నట్టుగా సమ్మర్ లో అంటే ఓకే కానీ మోస్ట్ డేంజరస్ వింటర్ అండ్ రైనింగ్ ఆ టైం లో బటర్ ల్యాండింగ్ చేయాలంటే ఏం చేయాలి బటర్ ల్యాండింగ్ అంటే చాలా స్మూత్ గా ల్యాండింగ్ చేయాలి స్మూత్ గా ల్యాండింగ్ కావాలంటే ఇప్పుడు ఏ సీజన్ అయినా కానీ మనం స్మూత్ ల్యాండింగ్ చేయొచ్చు కానీ ఓన్లీ రైనీ సీజన్ లో ఏమైంది అంటే మన రన్వే మీద నీళ్లు ఉన్నాయి అనుకోండి ఉండేది ఉంటే మనం పోయి స్మూత్ ల్యాండింగ్ చేసేది ఉంటే అది ఆక్వా ప్లానింగ్ అయి స్కిడ్ అవుతుంది అందుకొరకు వి ఆర్ సపోజ్ టు ఇట్ పాజిటివ్ ల్యాండింగ్ ఎందుకంటే పాజిటివ్ ల్యాండింగ్ చేస్తే వీల్స్ మధ్య కాంటాక్ట్ అయితే అప్పుడు వీల్స్ బ్రేక్స్ ఫంక్షన్ చేస్తాయి అనమాట లేకపోతే బ్రేక్స్ ఫంక్షన్ చేయి పాసిబిలిటీ ఆఫ్ స్కీడింగ్ సార్ ఒక్కొక్కసారి విశాఖపట్నం లేదా కొన్ని ఏరియాలో రన్వే మీద కూడా వాటర్ బాగా వస్తుంది రన్వే ఆ లో ల్యాండ్ చేయాలంటే ఏం చేయాలి ఇప్పుడు పోర్ట్ బ్లేన్ లో కూడా అవుతుంది ఎన్నోసార్లు రెయి సీజన్ లా ఎస్పెషల్లీ సైక్లోన్ సీజన్లో అయితే వాళ్ళు ఎయిర్ ట్రాఫిక్ వాళ్ళు మనకు ఇన్ఫార్మ్ చేస్తారు అనమాట ఇది టూ ఇంచెస్ వాటర్ ఉంది వన్ ఇంచ్ వాటర్ ఉంది ఇక్కడ మనకు వార్నింగ్ ఇస్తారు ఆ నీళ్లు పోయేదానిక మనం వెయిట్ చేసి ల్యాండ్ కావాలి ఆ నీళ్ళు ల్యాండ్ ఏదంటే ఉంటే ఇప్పుడు నేను చెప్పినట్టు పాజిటివ్ ల్యాండింగ్ చేసి అప్పుడు వీల్స్ గ్రౌండ్ లో మంచిగా కాంటాక్ట్ అయితేనే బ్రేక్స్ ఎఫెక్టివ్ ఉంటాయి అనమాట లేకపోతే బ్రేక్స్ ఎఫెక్టివ్ ఉండదు దీనిలో రివర్స్ రెస్ట్ ఉంటది రివర్స్ రెస్ చేస్తే కూడా అది ఒక బ్రేక్ ఎఫెక్ట్ ఇస్తుంది కానీ ఆ స్లీపరి రన్వే మీద మనకు మంచి బ్రేక్స్ ఎఫెక్ట్ ఉండాలంటే అది వర్షం ఎక్కువ నీళ్ళు ఎక్కువ డేప్ తో వాటర్ ఉన్నప్పుడు కష్టం సార్ ఫైనల్ గా చెప్పండి చెప్పండి చాలా మంది పైలెట్ అవ్వాలనుకుంటారు దాని తగ్గట్టు క్వాలిఫికేషన్ ఉంటుంది మీ దగ్గర వస్తారు నేర్చుకుంటారు కానీ ఇక్కడికి వచ్చిన తరువాత డిసిప్లిన్ మిస్ అయినా కాంట్రాక్ట్ కరెక్ట్ లేకపోతే న బలమైన పెనల్టీ ఎలాగుంటది మేము ఫస్ట్ ఇస్ ఆర్ నాట్ అప్ టు ది మార్క్ ఐదర్ డిసిప్లిన్ ఆర్ देयर 퍼ఫార్మెన్స్ వి విల్ గివ్ देम వార్నింగ్ అండ్ ఇఫ్ ఇఫ్ దే రెక్టిఫై देयर బిహేవియర్ వెల్ అండ్ గుడ్ అదర్వైస్ వి థ్రో అవ్ విల్ డిస్కంటిన్యూ దే ట్రైనింగ్ ఇప్పుడు దిస్ ఇస్ ఏ ఇనిషియల్ ట్రైనింగ్ దే for the pilot. Hmm. If he is not disciplined here, hmm. how he can be disciplined in the airline tomorrow? Hmm. And in the airline, if discipline is not there, then he will not be able to follow strictly the instructions of the captain. Hmm. So command instructions are to be rigidly follow A to Z, everything has to be followed by the co-pilot. కొంతమందికి <laughs> ఎయిర్ క్రాఫ్ట్ లో వస్తారు కాక్పిట్ లో కూర్చొని డ్రింక్ చేయడం లేదా బయటకు వచ్చి స్మోక్ చేయడం చేస్తుంటారు కాక్పిట్ లో డ్రింకింగ్ గానీ స్మోకింగ్ కానీ ఈవెన్ డ్రింక్ చేసి వచ్చేది ఉంటే వాళ్ళ రేపు ఫ్లైట్ కంటే మొదలే వాళ్ళను ఎయిర్నౌంట్ దగ్గర రాకముందే బ్రిత్ అనలైజర్ టెస్ట్ చేస్తారు అనమాట బ్రిత్లైజర్ అనలైజర్ టెస్ట్ చేస్తే ఇఫ్ ఇట్ ఈస్ జీరో ఓన్లీ యుఎల్ బి పర్మిటెడ్ అదర్వైజ్ యుల్ నాట్ బి పర్మిటెడ్ టు ఎంటర్ ది కాక్పీట్ కెనాట్ ఈవెన్ కమ్ నిర్ ది ఎయిర్ట్ బిల్డింగ్ లోపలనే ఆఫీస్ అనమాట కంటిన్యూ ట్వెల్వ్ అవర్స్ థర్టీన్ అవర్స్ జర్నీ చేస్తుంటారు ఎయిర్ లో ఆ టైంలో వాళ్ళకి కూడా రిలాక్స్ కావాలి మైండ్ ఫ్రెష్ ఉండాలంటే మిగతా ట్రైన్ లో ట్రైన్ లో కానీ మిగతా డ్రైవర్లు పాటలు పెడుతుంటే ఇక్కడ పాటలు పెట్టుకోవచ్చు పాటలు పెట్టుకోవచ్చు నో ప్రాబ్లం బట్ ఈ లాంగ్ ఫ్లైట్స్ ఏవైతే మనం యుఎస్ ఆస్ట్రేలియా ఇటు పోతామో ఆ ఫ్లైట్ లోపల అడిషనల్ క్రూ ఉంటారు అనమాట వీళ్ళు ఒక సిక్స్ అవర్స్ ఒక కెప్టెన్ కో పైలట్ ఉంటారు తర్వాత సిక్స్ సెవెన్ అవర్స్ తర్వాత వీళ్ళు పోయి రెస్ట్ తీసుకుంటారు వాళ్ళకు పండుకోవడానికి బంకర్స్ ఉంటారు మంచి ఫ్లాట్ బెడ్ లాగా ఉంటాయి పండుకోవాలి అప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రై చేస్తారు అందుకే టూ సెట్స్ ఆఫ్ క్యారెట్ వెన్ ఎవరింగ్ లాంగ్ లాంగ్ ఫ్లైట్స్ ఆ నార్మల్ లాంగ్ ఫ్లైట్స్ అండ్ క్యారెడ్ ఓకే సార్ ఇప్పుడు తెలంగాణ ఏ అకాడమీ లో ఎందుకు జాయిన్ అవ్వాలి తెలంగాణ అకాడమీ ఉన్నాయి తెలంగాణ ఏవియేషన్ అకాడమీ ఒకటేమో గవర్నమెంట్ అకాడమీ కనుక ఇక్కడ వాళ్లకు ఫ్లైయింగ్ రేట్స్ ఆర్ లెస్ లెస్ దాన్ ది ప్రైవేట్ పీపుల్ ఇక ప్రైవేట్ పీపుల్ బికాస్ దేర్ దేర్ థింగ్ ఇస్ బిజినెస్ సో టు మేక్ బిజినెస్ దే చార్జెస్ ఆర్ హైయర్ వేరే అవర్ ఛార్జెస్ ఆర్ మచ్యర్ దాన్ ది ది ప్రైవేట్ అకాడమీస్ దింగ్ సెకండ్ థింగ్ ఇస్ ఇక్కడైన్ దిర్ క్రాఫ్ట్ వెరీ సిస్టమేటికలీ మెథాడికలీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రైవేట్ రోడ్ ఏం చేస్తారు అంటే కొంచెం షార్ట్ కట్ చేస్తాం కొరకు ఇప్పుడు టైర్ ఉంది అది సగం అరిగిపోయింది మేము చేంజ్ చేసేస్తాం అక్కడ వాళ్ళు ఇంకో పదిహేను రోజులు నడుస్తుందిలే అని ఈమె క్యారీ అన్ లైక్ దాట్ సో అటువంటి కొన్ని షార్ట్ కట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి మా దగ్గర గవర్నమెంట్ అనమాట అందుకొరికే మా సేఫ్టీ స్టాండర్డ్స్ ఆర్ వెరీ వెరీ గుడ్ ఇంటర్నేషనల్ లెవెల్ నో ఇన్సిడెంట్ నో యాక్సిడెంట్ ఎక్స్పీరియన్స్ సార్ ఫైనల్గా తెలంగాణ ఏవిచ్ అకాడమీలో జాయిన్ అవ్వాలంటే ఏం చెప్తారు అడ్రస్లో ఉన్నాయా లేదా వెబ్సైట్ ఉందా వెబ్సైట్ ఉంది యాజ్ పర్ ది వెబ్సైట్ ది క్యాన్ అప్లై ఫర్ పైరెంట్స్ కొరకు వి కీప్ కండక్ట్ ది ఎగ్జామినేషన్ వల్సినవి అప్పుడు సపోజ్ పార్టీ స్టూడెంట్స్ కాపేర్ ఫర్ ది ఎగ్జామినేషన్ వి స్క్రీన్ దా తర్వాత దెన్ వి వి కీప్ కండక్ట్ అయింది క్లాసెస్ ఫర్ దెమ్ And uh, periodically, we keep doing the examinations. And if they pass the examinations, and then they have to pass the DGC examination, then only they, they can start their flying. Okay. Once they start flying, then periodically, five hours of instructor training is done. five hours is he will be put to the chief flying instructor to check that pilot whether he is okay for, to go for solo flying. పైలట్ అవ్వాలి ఆకాశంలో ఎగరాలైన కోరుకునే వాళ్ళందరూ ఖచ్చితంగా అకాడమీలో చేరండి అంటున్నారు రెడ్డి గారు పర్టికులర్ మిగతా అకాడమికి తెలంగాణ ఏ విషయ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఇంటర్నేషనల్ స్థాయిలో ట్రైనింగ్ ఉంటుంది డిసిప్లిన్ ఉంటుంది ప్లస్ ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవడానికి వెంటనే జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంది కానీ మిగతా ప్రైవేట్ ఏజెన్సీలో లాగా డిసిప్లిన్ లేకుండా ఏదో నామక ఇవ్వాల్సిన ట్రైనింగ్ ఇచ్చి రోడ్ మీద పంపడం రన్వే మీద పంపడం ఉండదు ఖచ్చితంగా ఇక్కడ డిసిప్లిన్ ఉంటుంది నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో తా ఉంటారు కాబట్టి తెలంగాణ ఏపీఎస్ అకాడమీ చాయిస్ మీరు చాయిస్ తీసుకోండి ఖచ్చితంగా మంచి పైలట్ అవుతారు పైలట్ అవడమే కాదు మీకు ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది అన్న విషయాన్ని ఎస్ఎన్ రెడ్డి గారు చెప్తున్నారు ఉద్యోగాలు కూడా దొరుకుతాయి వాళ్ళ యొక్క రెప్యుటేషన్ మంచిగా ఉంది సేఫ్టీ స్టాండర్డ్స్ మంచిగా ఉన్నాయి మా ట్రైనింగ్ క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ ఈజ్ వెరీ గుడ్ అందుకొరకు వీళ్ళు ఎప్పుడైతే ఇంటర్వ్యూ కొరకు సెలెక్షన్ కొరకపోతా ఎయిర్లైన్స్ ఎయిర్లైన్స్ కూడా చూస్తున్నామంటే మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు అంటే తెలంగాణ స్టేట్ ఓ దాట్ ఈస్ వెరీ సిస్టమేటికల్ అండ్ మెథాడికల్ దూ ప్రైవేట్ అకాడమీస్ కొన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి అక్కడ కంట్రోల్ ఉండదు అనమాట అందుకొరకు వాళ్ళు టూ అవర్స్ చేసే దగ్గర వన్ అవర్ చేసి కూడా టూ అవర్స్ రాసుకోవచ్చు మేము అట్లా కాదా ఎందుకంటే మేము ఫ్లై చేసేది అప్రూవ్డ్ ఎయిర్పోర్ట్ అథారిటీ లో ఫ్లై చేస్తారు అనమాట అడ్ మినిట్ టు మినిట్ ఈస్ రికార్డెడ్ ఇన్ ది కంట్రోల్ టవర్ సో వీ కెన్ వీ కెనాట్ రైట్ ఈవెన్ టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా ఆల్సో వి కెనాట్ రైట్ బట్ ఈ ప్రైవేట్ వాళ్ళు కొన్ని ప్రైవేట్ ఎయిర్పోర్ట్స్ లో ఫ్లై చేస్తారు అక్కడ కంట్రోల్ లేదు అనమాట అందుకొరకు వాళ్ళు కొంచెం ఇది చేయవచ్చు దాంతో వాళ్ళు కొంచెం ఇక ఫ్లయింగ్ అవర్స్ తక్కువ చూపిస్తారు

Jawaharlal Nehru technological university mm -hmm. we also started drone pilot training for last uh, 2 years till so, we are training we are trained more than 800 drone pilots mm -hmm. and also we have got an mou with uh, isro mm -hmm. a, isro is scientists who we give training to them here in our academy and all uh, drone pilot license academy, so వాళ్ళ అకాడమీ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఉంది హైదరాబాద్ లో మా డ్రోన్ పైలట్స్ వాళ్ళ డ్రోన్ పైలట్స్ అక్కడ పోయి అక్కడ అడ్వాన్స్ ట్రైనింగ్ అయితే అనమాట మ్యాపింగ్ సర్వేయింగ్ డేటా ప్రాసెసింగ్ ఎట్సెట్రా దాంతో వాళ్ళకు ఉద్యోగాల ఆపర్చునిటీ ఎక్కువ ఉన్నాయి వట్టి డ్రోన్ పైలట్ లైసెన్స్ మా దగ్గర చేస్తే డీజీసే రూల్స్ ప్రకారంగా మేము లైసెన్స్ ఇస్తాం దాంతో వాళ్ళకు థర్టీ ఫార్టీ థౌసండ్ జీతం వస్తుంది వేరే వాళ్ళు ఇక్కడ ఎన్ఆర్ఎస్సి లో చేస్తే రెండు సర్టిఫికెట్స్ తోటి వాళ్ళకు జాబ్స్ గోట్ సెవెంటీ టు ఎయిటీ థౌసండ్ సాలరీ వస్తాయి అన్నమాట సిమిలర్లీ వి హ్యాఫ్ సైన్ ఎం వోయు విత్ ఇకలిసాత్ ఆల్సో అయితే ఇకలిసాత ఇస్ ఇంటర్నేషనల్ రీసెర్చ్ సెంటర్ అన్నమాట అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ గాట్ దేర్ ఓన్ అగ్రికల్చర్ ఫీల్డ్స్ ఆర్ త్రీ థౌసండ్ ఏకర్స్ ఉన్నాయి అయితే మేము వాళ్ళకు కూడా ఇక్కడ డ్రోన్ పైన వాళ్ళ సైంటిస్ట్ మా దగ్గర డ్రోన్ పైన ట్రైనింగ్ ఇస్తాము వాళ్ళు క్వాలిఫై చేస్తారు వాళ్ళకు డీజీసే రూల్స్ ప్రకారంగా మేము లైసెన్స్ ఇస్తాము ముందు దాన్ని డ్రోన్ పైలట్ లైసెన్స్ అంటారు ఇప్పుడు డ్రోన్ పైలట్ సర్టిఫికేట్ అంటారు అనమాట అది ఇచ్చిన తర్వాత వాళ్ళు మేము ఇక్కడ మా దగ్గర డీజీసే కోర్స్ చేసి వాళ్ళను మేము ఇక్కడి శాతం తీసుకుపోతాం ఇక్కరి శాతం అగ్రికల్చర్ ఫీల్డ్స్ మీద వాళ్ళు యాక్చువల్గా డ్రోన్స్ తోటి ఎట్లా మనము స్ప్రే చేస్తాము లిక్విడ్ మాన్యువల్స్ ఎట్లా స్ప్రే చేస్తాము పెస్టిసైడ్స్ అట్లా స్ప్రే చేస్తాము దీంతో ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఈ వీళ్ళు మాన్యువల్గా స్ప్రే చేసేది ఉంటే అది ఇన్హేల్ చేస్తారు దాంతోటి ఈ మాన్యువల్గా చేసే వాళ్ళకు డిసీజెస్ వస్తాయో వాళ్ళ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది చాలా డేంజర్ అనమాట అదే మేము డ్రోన్ తోటి చేసేది ఉంటే ఈ మాన్యువల్ మనిషి తోటి చేసేది టూ డేస్ చేసేది ఇక్కడ టూ అవర్స్తో అవుతుంది సేవ్ అవుతుంది టైం సేవ్ అవుతుంది మనీ సేవ్ అవుతుంది అండ్ ఫాస్ట్గా అయితే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ the a person who is praying, his health is affected. Here it is not affected. Mm. So that's the biggest advantage of doing it, using a drone for agriculture purpose. Okay. Sarvata ipo mala unko ni mehu MOE will do the railway uh, uh, protection force wala training ichna mu. police वाला को grey greyhound हांड ग्रे हांड वाला को उन्हों इनका माना कांकर चोचन आर्मी है ना అరుణాచల్ ప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ నుంచి వచ్చారు వాళ్ళ పోలీస్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు వాళ్ళకు కూడా మేము ట్రైనింగ్ ఇస్తాం అనమాట తర్వాత ఇప్పుడు సైన్ రీసెంట్లీ విత్ సర్వే ఆఫ్ ఇండియా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ సైంటిస్ట్ మా దగ్గర ట్రైనింగ్ ఇస్తాము డ్రోన్స్ మీద తర్వాత మళ్ళీ మా డ్రోన్ పైలట్స్ను వాళ్ళ వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ దగ్గర సర్వేయింగ్ మ్యాపింగ్ డేటా ప్రాసెసింగ్ అదంతా ట్రైనింగ్ ఇస్తారు అనమాట అయ్యే వరకు ఏమైతుందంటే వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇంక్రీస్ అండ్ అండ్ దే ఆర్ దే ఆర్ బీయింగ్ ఎంప్లాయిడ్ అందుకే ఇప్పుడు మా దగ్గర పాస్ అయిన పైలెట్స్ ఎవరు అన్ఎంప్లాయిడ్ లేరు ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్స్ ఎవరు అన్ఎంప్లాయిడ్ లేరు ఈ డ్రోన్ పైలట్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు కూడా ఎవరు అన్ఎంప్లాయిడ్ లేరు మా దగ్గర ఒకటి యూనిక్ కోర్స్ ఇండియాలో ఎక్కడ లేని మా దగ్గర ఉన్నది అంటే ఎంఎస్సి ఏవియేషన్ ప్రోగ్రామ్ దట్ ఈస్ ప్యార్లలీ విత్ ఏమి ప్రోగ్రామ్ ఇంబట్టి ఎంఎస్సీ ఏవియేషన్ కూడదన్నమాట వాళ్ళకు ఫైవ్ ఇయర్స్లో వాళ్ళకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ వస్తుంది ఆ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ వచ్చడంతో All of our employment opportunities, they can go to state public service commission, they can go to union public service commission, and uh, opportunities are very much for the employment. Okay. I dreams uh, this uh, police diaries is something very very valuable towards that. I must really appreciate uh, Murli your insights. <laughs> I dreams founder and CEO Chinnai Vasudevarayudu, Murli, dear.